balakrishna సంక్రాంతి వరకు పూర్తిగా dakumaharaj సినిమా ప్రమోషన్స్లో బిజీగా ఉండబోతున్నారు. కనుక అఖండ 2 సినిమా కొత్త షెడ్యూల్ను సంక్రాంతి తర్వాత మొదలుపెట్టే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటి వరకు అఖండ 2 కోసం విలన్ను ఎంపిక చేయలేదు. సంక్రాంతి తర్వాత జరగబోతున్న షూటింగ్లో విలన్ సన్నివేశాలు షూట్ చేయాల్సి ఉందట. అందుకే ఈ గ్యాప్లో ఒక విలన్ను ఫైనల్ చేయాలని బోయపాటి ప్రయత్నాలు చేస్తున్నారు. బాలీవుడ్ నుంచి మరో దిగ్గజ నటుడిని balakrishna అఖండ 2 సినిమాలో విలన్గా నటింపజేయాలని బోయపాటి ప్లాన్ చేస్తున్నారు. డాకు మహారాజ్లో బాబీ డియోల్ నటించిన విషయం తెలిసిందే. కనుక అఖండ 2లోనూ బాలీవుడ్ స్టార్ కనిపించే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే balakrishna, boyapatisrinu కాంబోలో సింహ, లెజెండ్, అఖండ సినిమాలు వచ్చి హ్యాట్రిక్ నమోదు అయిన విషయం తెలిసిందే. అందుకే అఖండ 2పై అంచనాలు ఆకాశాన్ని తాకేలా ఉన్నాయి.
ఒక మాట నువ్వంటే అది శబ్దం, అదే మాట నేనంటే శాసనం, దైవ శాసనం.
అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా బోయపాటి అఖండ 2 సినిమాను తమ కాంబో గత చిత్రాల మాదిరిగా భారీ యాక్షన్ ఎంటర్టైనర్గా రూపొందిస్తున్నారు. సినిమాలో balakrishna పవర్ఫుల్ గెటప్లో కనిపించబోతున్నారు. సనాతన ధర్మం చుట్టూ ఈ సినిమా కథ సాగుతుందనే వార్తలు వస్తున్నాయి. balakrishna అఖండలో అఘోర పాత్రలో కనిపించి ఫ్యాన్స్తో పాటు అందరినీ సర్ప్రైజ్ చేశారు. అందుకే అఖండ 2పై అంచనాలు అదే స్థాయిలో ఉన్నాయి. 2025లో బాలయ్య ఫ్యాన్స్కి డబుల్ ధమాకా ఖాయమా అనేది చూడాలి.
అఖండ.